రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ తొర్రూరులో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమంలో టీజీ క్యాబ్ వైస్ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య, మాజీ కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్, గడ్డి అన్నారం వ్యవసాయ market committee chairman Chiluka Madhusudan Reddy, vice chairman CH Bhaskar Chari, municipal commissioner Ravinder Reddy, రైతులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు. అనంతరం పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై రాజ్యాంగం కార్యక్రమం మరియు ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమంలో తాజా మాజీ చైర్పర్సన్ పండుగల జయశ్రీరాజు, వైస్ చైర్పర్సన్ చామ సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు పసిల రాజేందర్, వడ్డేపల్లి విద్యావతి విజయేందర్ రెడ్డి, సిద్దంకి కృష్ణారెడ్డి, బొర్రా అనురాధ సురేష్, డైరెక్టర్ ముత్యాల రాజశేఖర్, దండెం రాజశేఖర్ రెడ్డి, గడ్డి అన్నారం వ్యవసాయ market committee vice chairman CH Bhaskar Chari, municipal commissioner Ravinder Reddy, భారీ సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. మరియు తారా ఫంక్షన్ హాల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం 2025పై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ప్రత్యేక అతిథిగా నెదర్లాండ్స్ మాజీ విదేశాంగ మంత్రి బర్ట్ కోండర్స్ను హాజరయ్యారు. మరియు గడ్డి అన్నారం వ్యవసాయ market committee chairman Madhusudan Reddy, vice chairman Congress party అధ్యక్షులు డైరెక్టర్ కొత్తపల్లి జైపాల్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, మాజీ జెడ్పీటీసీ బింగిదాస్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు కోటా ప్రభాకర్ రెడ్డి, కలెక్టర్ నారాయణ రెడ్డి, ఆర్డీఓ ఇబ్రహీంపట్నం అనంతరెడ్డి, అబ్దుల్లాపూర్మెట్ ఎంఆర్ఓ సుదర్శన్ రెడ్డి మరియు శాఖ అధికారులు, భారీ సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు.
నిర్మించుటకు ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని
మున్సిపాలిటీలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని మన అగ్రనేత, ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశాన్ని ఏకం చేయడానికి, ఎవరైతే మనల్ని విభజించి పాలించాలనేటువంటి చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాహుల్ గాంధీ గారు తీసుకొని ముందుకెళ్తున్న సందర్భంలో మనం గ్రామ గ్రామాన, పల్లె పల్లెన ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో చేస్తున్న కార్యక్రమం ఈ యొక్క మన కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు చేస్తున్నటువంటి కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
పట్నం గౌరవ శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారిని స్టేజ్ పైకి అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు నుండి ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు జరిగే కార్యకలాపాలన్నీ కూడా భూభారతి ద్వారానే మనము నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా గత చట్టంలో ఉన్న లోపాలన్నింటినీ కూడా ఈ చట్టం ద్వారా పరిష్కారాలు చూపెట్టడం జరిగింది. ఆ సమస్యలని ఏ విధంగా అధిగమించాలని రైతులు ఎక్కడెక్కడ ఏ వార్డులో అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా ఆ సమస్యని తహసీల్దారా, ఆర్డీఓనా, అడిషనల్ కలెక్టరా, కలెక్టర్ గారా ఎవరు పరిష్కరిస్తారు అనే అంశాలపై ఇక్కడ మనము ఈరోజు చర్చించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా భూభారతి చట్టం 2000 ఉండాలనే ఉద్దేశంతో మన జిల్లా కలెక్టర్ గారు శ్రీ నారాయణ రెడ్డి గారు స్వయంగా ప్రతి మండలానికి వారే తిరిగి ఈ చట్టం పైన ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి, ఎందుకంటే ఇది చాలా
అవగాహన కార్యక్రమానికి నాతో పాటుగా విచ్చేసిన గౌరవనీయులు ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, వేదిక ముందున్న అధికారులు, ముఖ్యంగా రైతులు, భూ యజమానులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ల్యాండ్ నా పక్కనే పడ్డది.
నా పేరు ఆయన పేరు సమాన ఏది సేమ్ ఉండడం, లేదా తండ్రి పేరు సేమ్ ఉండడం, ఇట్లాంటి ఏదో ఒక దానివల్ల నాకు సంబంధించిన ల్యాండ్ ఒక అర్ధ ఎకరం 1 ఎకరం ఒక పక్కన పడితే పక్కా నుంచి నాకు చేయాలంటే ఆ పాత చట్టంలో అధికారికి అందులో అవకాశం లేదు. అందుకు మీరు ఎంఆర్ఓ దగ్గరకు ఆర్డీ దగ్గరకు పోతే ఇది నా దగ్గర లేదు, మీరు పైకి వెళ్ళండి, కలెక్టర్ దగ్గర వెళ్ళండి చెప్పేవారు. కలెక్టర్ దగ్గర పోతే కూడా మీరు సార్ నాకు పక్కన పడదంటే ఆయన తీసుకురా, నేను ఒకసారి ఆయన సంతకం పెట్టి చూడాలి మళ్ళా, ఎందుకంటే సుమోటోగా మార్చే అధికారం అందులో లేదు. కానీ ఇప్పుడు ఈ చట్టంలో అట్లాంటి తప్పు జరిగితే మీ ఎంఆర్ఓనే అవతల వ్యక్తికి నోటీస్ ఇచ్చి ఆయన దగ్గర ఉన్న డాక్యుమెంట్ని అన్ని వెరిఫై చేసి అందులో తప్పు ఉంటే ఆయన సంబంధించిన రికార్డు తొలగించి కరెక్ట్ ఉన్న వ్యక్తి యొక్క రికార్డు తీసుకురావడానికి ఇక్కడ ఇప్పుడు మనం హద్దులు ఎట్లా మెయింటైన్ చేస్తున్నామంటే టీపన్లో ఉన్న రాళ్ళు, టీపన్లో ఉన్న పొదలు.
భూములు ఎందుకు కబ్జాలు అవుతున్నాయి, కబ్జాలు కాకుండా ఎలా ఉండాలి, ఒకరి పేరు ఒకరు రికార్డులలో ఎక్కించుకోవడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఇప్పటి వరకు మన కలెక్టర్ గారు చెప్పినారు. మీకు ఇంకా కొన్ని అనుమానాలు ఉండొచ్చు, వీటిని కూడా ఒక నలుగురు ఐదు రైతులతో నేను మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తా. ఈ కార్యక్రమానికి ఈరోజు మన భారతదేశంలో ఏమి జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఇక్కడ నెదర్లాండ్ మినిస్టర్ గారు మిస్టర్ కోఎండ్రస్, ఎస్ యా ఎక్స్ మినిస్టర్ గారు నిన్న మొన్న మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఒక చక్కటి కార్యక్రమానికి వచ్చి అసలు మన రైతుల సమస్యలు ఏముంటాయి, రైతాంగం గురించి ఏం మాట్లాడుకుంటారు అనేటివి వినడానికి నాకు ఇంతకుముందే మన పిసిసి అధ్యక్షులు ఫోన్ చేసి ఇట్లా వస్తున్నాడు, మన దగ్గర ఏం జరుగుతుందో చెప్పమని మన పిసిసి అధ్యక్షులు మన సీఎంఓ నుంచి చెప్పడం జరిగింది. భూభారతి మనం ఎందుకు తెచ్చినాం, ఎవరి కోసం తెచ్చినాం అనేది మన కలెక్టర్ గారు చాలా క్లియర్గా మీకు అందరికీ చెప్పిండు. ఇంకా ఏ తమ్ముడు కూర్చోండి, ఎవరైనా ఉంటే ఇంకా కూర్చోండి మీరు.
కదా కాసాని చేశారు. ఏదైతే 51 కలెక్టర్ గారు చెప్పినట్టు 51 ఏదైతే ఉందో కాస్త దానికి ఎక్సెస్గా చేయించుకొని దాన్ని అంతా ఎవరైతే భూమాఫియా వాళ్ళు ఆ రకంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు బాగా ఘోరం చేసారు. కాబట్టి చట్టం రావడం వల్ల.
అంటే ల్యాండ్ కన్వర్షన్, నాలా కన్వర్షన్ సార్, ఒక 15 to 20 files 10-11 ఏళ్ళ కింద చేసుకున్నది. ఆ రోజు రైతు బంధు ఇచ్చే రోజు కూడా ఆ రోజున్న అధికారులు గారికి రిటర్న్ చేయడం జరిగింది. కాకపోతే మేము కన్స్ట్రక్షన్కి ల్యాండ్ వెళ్తే నాలా కన్వర్షన్ అయిపోయింది. కానీ ఇవాళ ధరణి రికార్డ్స్ ఏమని చూపిస్తుందంటే పట్టా ల్యాండ్ కింద చూపిస్తుంది. సో ఆ ప్రాబ్లం గురించి నేను గత 3 సంవత్సరాల నుంచి 5 చెప్పుల జతలు అరిగిపోయాయి సార్, నా సమస్యకి పరిష్కారం కాలేదు. సో ఈ రోజు అంటే గవర్నమెంట్ ఒకసారి నాలా కన్వర్షన్ చేస్తానికి రైతులు ఎన్నిసార్లు డబ్బులు కట్టాలి, కట్టినది ఎందుకు?
అనిపిస్తున్నదండి. ఇది ముందుకు తీసుకుపోతే మన ప్రజలకు చాలా బాగుంటుంది. ఉదాహరణకి నా పేరు ప్రభాకర్ రెడ్డి, నాది పిగ్లిపురం విలేజ్ అండి. మా ఊర్లో 17 సర్వే నెంబర్ అనేది 400 ఎకరాలు ఉంటుంది. దాంట్లో 200 ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉంటుంది. ఈ గవర్నమెంట్ భూమి కూడా అక్రమంగా పాస్బుక్లు పొంది భూమాతతోటి భూధరణితోటి పాస్బుక్లు పొంది వాళ్ళు అక్రమంగా వెంచర్ చేయడం జరుగుతుంది సార్. దాన్ని ఈ మా ఊర్లో ఉన్న భూమిని ఎన్ని గరీబ్ వాళ్ళు సీలింగ్ భూమి ఇచ్చినారు వాళ్ళకి కాకుండా అక్రమంగా ప్రైవేట్ వ్యక్తులు వెంచర్ చేసుకొని అమ్మడం జరుగుతుంది.
Is promoting. In our view, in our country, that is the most important to progress the life of farmers in our communities in the Netherlands.
ఇప్పుడు మనం ఏదైతే బిల్లు తెచ్చుకున్నామో ఆ బిల్లు మా దేశంలో కూడా ఇటువంటి బిల్లు మేము తీసుకొని వచ్చాము. జన అంటే రైతులకు ప్రోగ్రెస్ అవడానికి, అంటే రైతులు ఎదుగుదలకు మేము అటువంటి పనులు చేస్తామని సార్ అంటున్నారు. వాళ్ళ దేశంలో కూడా ఇది చాలా ముఖ్యంగా ఇంపార్టెంట్, అంటే నెదర్లాండ్స్లో చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తున్నారు ముఖ్యంగా.
And it even led for us, and I hope we can be overcome by India, which is such a great, great country, but we are now the second exporter of agricultural goods in the world.
Yeah, sir చెప్పింది ఏంటంటే ఇండియా కూడా మనల్ని అంటే ఇండియా కంటే ఎక్కువ ఎక్స్పోర్ట్స్. So Netherlands.